ఇదే జోష్తో ముందుకెళ్ళండి. జనజాతర సభ సక్సెస్ పై పార్టీ లీడర్లను మెచ్చుకున్న రాహుల్ గాంధీ మీటింగ్ తర్వాత హోటల్లో సీఎం మంత్రులతో భేటీ. సభ జరిగిన తీరుపై సంతృప్తి వ్యక్తం చేసిన రాహుల్ టీం వర్క్ ఇలాగే కొనసాగించాలని సూచన. సాధ్యమైనన్ని ఎక్కువ సీట్లు గెలవాలన్న కాంగ్రెస్ అగ్రనేత. తుక్కుగూడ జనజాతర సభను సక్సెస్ చేసిన సీఎం రేవంత్, మంత్రులు, పార్టీ నాయకులను కాంగ్రెస్ పార్టీ అధినేత అగ్రనేత రాహుల్ గాంధీ అభినందించారు. టీం వర్క్ ఇలానే కొనసాగించాలని, సమన్వయంతో ముందుకెళ్లాలని సూచించారు. శనివారం శనివారం జనజాతర సభ ముగిసిన అనంతరం సీఎం, మంత్రులు, పార్టీ ముఖ్య నాయకులతో ఓ హోటల్లో రాహుల్ గాంధీతో సమావేశం అయ్యారు. సభ జరిగిన తీరుపై ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. ఆశించిన దానికంటే ఎక్కువ సంఖ్యలో జనం రావడం, తన ప్రసంగం సమయంలో అనంతరం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న సమయంలో జనం నుంచి వచ్చిన స్పందన గురించి రాహుల్ ఈ భేటీలో ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అందరూ టీం వర్గ సమన్వయంతో పనిచేయడాన్ని ఆయన ప్రశ్న ప్రశంసించారు. భవిష్యత్తులో ఇదే జోష్తో ముందుకెళ్లాలని, సాధ్యమైనన్ని ఎంపీ సీట్లలో పార్టీ అభ్యర్థులు గెలుపొందేలా పనిచేయాలని సూచించారు. అయితే రాహుల్ గాంధీ చెప్పినట్టుగా ఈ ఆరు గ్యారంటీల విషయం ఒకటి, ఇప్పుడు నిన్న పెట్టినటువంటి మేనిఫెస్టో, తుక్కుగూడలో ఇచ్చినటువంటి మేనిఫెస్టో కనుక ప్రజలకు ఇస్తారు అనే నమ్మకం ఉంటే కనుక ఖచ్చితంగా ఎంతో కొంత చెప్పుకోవచ్చు సీట్ల విషయంలో. కానీ ఇక్కడ ఆరు గ్యారంటీల విషయంలో నిమ్మలంగా పంకేసి తిరగబెడుతుర్రు, అవి ఆరు గ్యారంటీలు అమలు అవుతలేవు ఒకటి. రెండవది, కాంగ్రెస్ పార్టీలో గుసగుసలు రుసరుసలు అన్నీ అవుతున్నాయి. కాబట్టి బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకు టికెట్లు ఇట్లు ఇస్తామనే ఉద్దేశంతో గొడవ జరుగుతుంది. ఇక అది చెప్పుకోలేనటువంటిదే.